హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి యూనిక్ ప్యాటర్న్ అండి. చాలా సూపర్గా ఉంది. అంటే ఇది మనకి రెగ్యులర్గా కాకుండా యూనిక్గా కనిపిస్తుంది టాప్. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ దీని మీద ఎటువంటి ప్రింట్ లేదండి. Complete washable. So complete washable heavy raw silk మెటీరియల్లో వస్తుంది ఇది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో కాంబినేషన్ కానీ మంచి designer pattern, unique pattern. So పార్టీకి అలాంటి వాటికైతే చాలా బాగుంటుంది. అకేషనల్గా అయితే చాలా బాగుంటుంది అనమాట ఇది. సో ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ మనకి ఈ విధంగా ఉంది. Pink and blue combination, pink with blue combination. So check చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. యూనిక్ ప్యాటర్న్ రెగ్యులర్గా అసలు లేదు కదా, మనం ఇంతకుముందు చూసిన టాప్స్ అలాగైతే అసలు లేదు. రెగ్యులర్గా లేకుండా యూనిక్ ప్యాటర్న్ ఉంది కాబట్టి చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇది స్పెషల్ ఆఫర్ సేల్లో ఉంది, అది మర్చిపోవద్దు. ఆఫర్ సేల్లో ఉంది. ఇంతకుముందు ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఉండే, ఈ రోజు స్పెషల్ ఆఫర్ సేల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హెవీ రా సిల్క్ అనమాట. పార్టీకి చాలా బాగా యూజ్ అవుతుంది.